దేవుని యొక్క నామానికి మహిమ కలుగునుగాక.
గాక.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా,
బిడ్డలారా,
ఈ యొక్క అద్భుతమైన సమయంలో కొన్ని మాటలు మీతో నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను.
సమయంలో ఉన్నాను.
చాలామంది లోకములో
లో
మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదండి,
పట్టించుకోవట్లేదండి,
మమ్మల్ని ఎలాగున్నారు అని పలకరించేవారు లేరండి అని అనేవారు చాలామంది ఉంటూ ఉన్నారు.
అని ఉంటూ ఉన్నారు.
అయితే దేవాతి దేవుడు మనకి సెలవిస్తున్న మాట ఏమిటనంటే, ఆయన అంటూ ఉన్నాడు, నేను నలిగిన వారికి ఆశ్రయదుర్గముగా ఉన్నాను అని దేవుడు తన యొక్క జీవగ్రంథంలో రాయించి ఉంచాడు.
అయితే దేవుడు సెలవిస్తున్న మాట ఏమిటనంటే, నేను వారికి ఆశ్రయదుర్గముగా ఉన్నాను దేవుడు తన యొక్క ఉంచాడు.
ప్రియులరా, నలిగిన వారికి ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు గనుక ఈరోజు శోధనలను బట్టి, వేదనలను బట్టి, లేకపోతే మనకున్నటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టి నలిగిపోయి ఉన్నా సరే దేవునిని ఆశ్రయిస్తే, ఆయనకు ప్రార్థన చేస్తే, ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఉండి ఆయన కృప మన ఎడల విస్తరింపచేసి మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు.
ప్రియులారా, నలిగిన వారికి ఉన్నాడు. శోధనలు బట్టి, వేదనలు బట్టి, లేకపోతే అనారోగ్య పరిస్థితులను బట్టి ఉన్నా సరే దేవుని ఆశ్రయిస్తే, ఆయనకు ప్రార్థన చేస్తే, ఆయన ఆశ్రయదుర్గంగా ఉండి ఆయన కృప మన ఎడల విస్తరింపచేసి దేవుడై ఉన్నాడు.
గనుక ఈరోజు దేవుని యొక్క లేఖన భాగములోంచి, కీర్తన గ్రంథములో నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటనంటే, నలిగిన వారికి ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు.
ఈరోజు దేవుని యొక్క లేఖన భాగంలోంచి మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, నలిగిన వారికి ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు.
గనుక మనము నిత్యము ఆయనను కీర్తించి ఆరాధించినట్లయితే దేవుడు మనలను పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తి ఆశీర్వదించే దేవుడు.
నిత్యము ఆయన ఆరాధించినట్లయితే దేవుడు మనలను పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తి దేవుడు.
అట్టి కృప ఈ యొక్క చిన్న సందేశం వింటున్నటువంటి నీకు, మీకు అందరికీ దయచేసి నడిపించునుగాక.
కృప యొక్క చిన్న సందేశం వింటున్నటువంటి అందరికీ దయచేసి నడిపించునుగాక.
May God bless you all.
May God bless you all.